సీఎం రేవంత్ కు కేంద్ర మంత్రి బండి సంజయ్ బహిరంగ లేఖ రాశారు. లబ్ధిదారులకు రైతు భరోసా, ఆత్మీయ భరోసా, ఇండ్లు, రేషన్ కార్డులను అందించకపోవడం దారుణమన్నారు. రాష్ట్రంలో 12,000కు పైగా పంచాయతీలు ఉండగా మండలానికి ఒక గ్రామం చొప్పున 561 గ్రామాలను మాత్రమే ఎంపిక చేశారని ఆయన ప్రశ్నించారు. రాష్ట్రంలో 70 లక్షల మంది రైతులు ఉంటే ఇప్పటి వరకు 65 లక్షల మంది రైతుల ఖాతాలో డబ్బులు జమ చేయకపోవడం బాధాకరమన్నారు. ఇండ్ల నిర్మాణం కోసం బడ్జెట్లో 7,000 కోట్లకు పైగా కేటాయింపులు చేసినా నేటికి నయా పైసా ఖర్చు చేయలేదన్నారు. రేషన్ కార్డులపై ప్రధానమంత్రి ఫోటోను ఉంచాలన్నారు. ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకంలో మంజూరయ్యే ఇండ్లకు ఆ పేరునే కొనసాగించాలని బండి సంజయ్ డిమాండ్ చేశారు.